ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానము లేదు. ఎందుకంటే ఆ రెండిటికీ తెలుసు ఒక్క క్షణం చాలు తమ స్థానం మారడానికని. నిజమే కదా? ప్రయత్నం నీ ధర్మం, ఫలితం ఆ దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. ఎకర ఎకరాలుగా భూమిని కొన్నా మనిషిని చూసి శ్మశానం నవ్విందట. ఎందుకో తెలుసా? నిన్ను కొనబోయేది నేనే, నీకు ఇవ్వబోయేది ఆరు అడుగులు మాత్రమేనని. చేసే పని చిన్నదైనా సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదటగా కూటికి లేనివారే. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికేవారి కంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునే వారి జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనస్సు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. వంద ఎకరాలు వంద రకాలుగా ఆలోచించే తెలివితేటలు కన్నా ఎంత కష్టం వచ్చినా చిరునవ్వుతో ఉండే గుండె ధైర్యం ఎంతో గొప్పది. నా అనేవాళ్ళు ఎదురు ఉన్న భర్త అనేవాడు భార్యకి భగవంతుడు. నిన్ను మోసం చేసే వాళ్ళు ఎందరు ఉన్నా నీతో నమ్మకంగా ఉండేది మాత్రం నీ భార్య ఒక్కతే. అప్పు అనేది ఇవ్వడం వల్ల డబ్బు అయినా పోగొట్టుకుంటారు, లేక శత్రువులైనా సంపాదించుకుంటారు. తప్పు చేసేటప్పుడే కాదు, కొన్నిసార్లు మంచి చేసేటప్పుడు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. స్నేహితుడు అనేవాడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తే వెళ్ళాలి, కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళాలి. ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.